ఎందుకంటే సత్యం మర్చిపోయారు అందరూ. నా కులం గొప్పది, నా మతం గొప్పది, నా దేవుడు గొప్పవాడు అంటున్నారు. మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు చెడ్డవైన మతమేమి చేశారా? ఇంకోసారి చెప్తున్న మిత్రులారా, మతములన్నీ చేరి మంచినే బోధించే మతులు చెడ్డవైన మతమేమి చేశారా? నీ బుద్ధి సరిగ్గా కానప్పుడు ఆ మతం యొక్క అర్థం నీకు ఏమో అర్థమవుతుంది? భగవానుడు కృష్ణుడు వచ్చి భగవద్గీతను బోధించాడు ఈ సత్యాన్ని. అదే భగవానుడు జీసస్ క్రైస్ట్ భూమి మీదకి వచ్చి బైబిల్ని బోధించాడు. అదే భగవానుడు మహమ్మద్ ప్రవక్తగా భూమి మీదకి వచ్చి ఖురాన్ని బోధించాడు. ఉన్నది ఒకటే దైవము, ఒకటే ఆత్మ. రూపాలు వేరు, ఆకారాలు వేరు, ప్రాంతాలు వేరు. కాలమాన పరిస్థితుల ప్రకారం ఆయా కాలాల్లో భగవంతుడు భూమి మీదకి ఏదో దేహంతో మానవ రూపంలో వచ్చాడు. వాళ్ళు చెప్పిన ధర్మాన్ని బోధించారు, కానీ ధర్మాలు వదిలేశారు. మతాల పేరిట మారణహోమం జరుగుతుంది ప్రస్తుతం ప్రపంచంలో. ఉన్నది ఒకటే భగవంతుడి మిత్రులారా. ఇప్పుడు మీకు జగద్గురు షిరిడి సాయి గురించి చెప్పుకుందాం. బాబా వారి గురించి గుళ్ళలో చెప్తారు కదా, శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ హో జయ హో. ఇది బాబా వారి గుళ్ళలో చెప్తారు ఈ శ్లోకం కదా, విన్నారు కదా మనం. అర్థమైంది తెలుసా ఎవరికైనా? తెలీదు. మరి రోజు చెప్తున్నాం కదా మరి ఈ శ్లోకం. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అండ పిండ బ్రహ్మాండ నాయకుడు. సృష్టి అండం నుంచి మొదలైంది, పిండ రూపంలో వచ్చింది, అక్కడి నుంచి బ్రహ్మాండం అంతా ఎదిగింది, అదే ఆత్మ. మూడు లోకాలు, అండ పిండ బ్రహ్మాండం అని మూడు లోకాలు చెప్పేశారు సింపుల్గా. వీటన్నిటిని వ్యాపించినవాడు భగవంతుడు. రాజాది రాజా ఎవడంటే నా బ్రహ్మాండ నాయకుడు, రాజులకు అధిరాజు అంట. ఎవరయ్యా అంటే యోగి రాజా. రాజులకు అధిరాజు మహారాజు కూడా ఎవరయ్యా అంటే యోగి రాజా. ఎవడైతే ధ్యానం చేస్తాడో, ఎవడైతే యోగం చేస్తాడో వాడంటే బ్రహ్మాండ నాయకుడు కంటే మహారాజు కంటే గొప్పవాడు యోగిరాజు అంట. పరబ్రహ్మ. నువ్వు ఎప్పుడైతే యోగిరాజు అయ్యావో నువ్వు పరబ్రహ్మవు, నువ్వే పరమాత్మ అనే సత్యాన్ని నీకు అర్థమవుతుంది. శ్రీ సచ్చిదానంద, నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేశావో ఆ జ్ఞానాన్ని పొందావో సత్తు చిత్తు ఆనంద, ఆ సత్యాన్ని తెలుసుకుని చిదానందాన్ని బ్రహ్మానందాన్ని నువ్వు నిరంతరం పొందుతావు ధ్యాన స్థితిలో ఆత్మను చేరుకుంటే. ఆ చిదానందాన్ని పొందిన వాడే బ్రహ్మానందాన్ని పొందినవాడు ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు అవుతాడు. ఆ చిదానందాన్ని పొందాలంటే సమర్థ సద్గురు ఎవరిని పట్టుకోవాలండి?
సమర్థమైన సద్గురువుని పట్టుకోవాలని చెప్పాడు. ఆ సద్గురువే షిరిడి సాయి, ఆ సద్గురువే బ్రహ్మంగారు, ఆ సద్గురువే శ్రీకృష్ణుడు, ఆ సద్గురువే శివుడు, ఆ సద్గురువే దక్షిణామూర్తి, ఆ సద్గురువే అమ్మవారు, ఆ సద్గురువే వెంకటేశ్వర స్వామి, ఆ సద్గురువే జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు మిత్రులారు. గట్టిగా గట్టిగా చెప్పండి మన గురుగారు. ఆ సద్గురువే షిరిడి సాయి. అట్లా రూపాలు వేరు, దేహాలు వేరు, ఆకారాలు వేరు, ఉన్నది ఒకటే శక్తి, అదే ఆత్మ. ఆయన చెప్పాడు చాలా సూటిగా అద్భుతంగా ఈ పాటలో. ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే ఆ దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు. రాముడే దేవుడని కొలిచింది మీరు, యేసునే దైవమని కొలిచింది మీరు, అల్లాని ఎలుగెత్తి పిలిచింది మీరు. ఏ పేరుతో ఎవరు పిలుచుకున్నా, ఏ తీరుగా ఎవరు పూజించినా, ఈ చరాచర జగతి సృష్టించి నడిపించు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు, ఒక్కడే ఆ దేవ దేవుడు. కాషాయ ధ్వజమునెత్తి ప్రణవగంగ గలగలలను హిందూ మతమన్నావు నీవు. ఆకుపచ్చ కేతనాన చంద్రవంక తళతళలను ఇస్లాము అన్నావు నీవు. శిలువ పైన యేసు రక్త కన్నీళ్లతో ఎదలు తడిసి క్రైస్తవమని అన్నావు నీవు. బౌద్ధమని జైనమని సిక్కు అని మ్రొక్కుకునే.